ఐదు రకముల జనాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు. యెహోవా దేవుడు అబ్రహాము సంతానం ఏర్పాటు చేసుకున్నాడు. ప్రపంచ పటంలో ఇశ్రాయేలు దేశాన్ని ఒక దేశముగా ఉంచాడు. ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధం ఇప్పుడే ఆగిపోదు, ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని చెప్పి మన వార్తలు వింటున్నాం. మన దేశం ఇశ్రాయేలు దేశ పక్షంగా ఉంది. రేపు ప్రపంచ యుద్ధం వస్తే ఈ దేశం ఏ పక్కకు పోద్దో తెలియదు. రష్యా, ముస్లిం దేశాలు ఒక ప్రక్కన, ఇశ్రాయేలు, అమెరికా, ఇతర క్రైస్తవ దేశాలు ఒక పక్కన యుద్ధం దిగుతున్నాయి. ఏమి సంభవించబోతుందో, మన దేశం మీద ఏ బాంబు పడుతుందో తెలి చెప్పలేం. అయితే యుద్ధము మాన్పువాడు, బల్యమును తగనకృపువాడు ఈ యేసయ్య, హల్లెలూయా, యెహోవా దేవుడు. మనం ఎక్కువ ప్రార్థన చేయాలి. ఇంకా ఎక్కువ యుద్ధము జరగకుండా, ఎక్కువ ప్రాణ నష్టం, ధన నష్టం జరగకుండా, ప్రపంచంలో ఏ భాగంలోనైనా కుటుంబాలు కూలిపోకుండా, జనులు నశించిపోకుండా యుద్ధం ఆపుటకు దేవుని శక్తిమంతుడు. ప్రార్థన చేద్దాం. సమయంలో ప్రభు మాట్లాడుతూ, యెహోవా దేవుడు మాట్లాడుతుంటాడు. ఇశ్రాయేలీలు ఒకవైపున దేవుని ప్రజలుగా ఉంటుండగా దేవునికి కోపం పుట్టించే కొన్ని జనాంగాలు ఉన్నాయి. మాకు మీ దేవుడు, మా మీ దేవుడు మీకు, మా దేవుడు మాకు, దేవుడు అందరికీ దేవుడు, యేసుక్రీస్తు వారందరికీ ప్రభు అని చెప్పి పేతురు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కానీ కొందరు ఇతర మతస్థులు, ఇతర ఆచారాలు వ్యవహారాలు చేసేవారు, వారు మా తాత తండ్రుల నుంచి వస్తున్నటువంటి ఆచారాలు పాటిస్తూ మీ దేవుడు మీకు, మా దేవుడు మాకు అంటున్నారు. అయితే అలాంటి ప్రజలతో ప్రభు మాట్లాడుతుంటాడు, నా యొద్ద మీరు విచారణ చేయలేదు, కానీ నేను నా దర్శనానికి మిమ్మల్ని ఆహ్వానించాను. మీరు నన్ను నా దగ్గర నా నామమున ప్రార్థన చేయలేదు, నా నామమును మీరు ఎరుగరు, నా చిత్తం ఏంటో నా మనసు ఏంటో తెలుసుకోవడానికి మీకు ఇష్టం లేదు, నా దగ్గర మీరు విచారణ చేయలేదు. పూర్వకాలంలో ప్రవక్తలు, భక్తులైన రాజులు దేవుని దగ్గర విచారణ చేసేవారు, దేవుని చిత్తం తెలుసుకుని ఆ కార్యములు చేసేవారు, దేవుడు వారిని దీవించేవాడు. కానీ ప్రపంచంలో అనేక జన జనాంగములు ఉన్నాయి. ఆ జనాంగంలో అనేకులు ఇంకా క్రైస్తవులు, ఇశ్రాయేలీయులు అనబడిన వారు విచారణ చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు దేవుని ఎదుట. కానీ కొన్ని జనాంగాల వారు దేవుని ఎదుట విచారణ చేయట్లేదు. ఈ యేసు నామం అంటేనే ద్వేషం, యేసు నామం ఎత్తితేనే దాడులు, యేసు నామం ఎత్తితేనే సువార్త ప్రకటిస్తూనే వైరుధ్యం, సంఘాలను కూల్చివేస్తూ, దైవసేవకులను చంపుతూ, బలవంతంగా ఆయా కార్యాలు, వారి మత కార్యాలు మన మీద రుద్దుతూ మనల్ని హింసించేవారు ఉన్నారు లోకంలో. అదే దేవుడు అంటున్నాడు, మీరు నా దగ్గర విచారణ చేయలేదు, మీకు నా నామము నా పేరు తెలియదు, అయినను నా దర్శనానికి నేను మిమ్మల్ని పిలుస్తున్నా. నేను ఇచ్చే దర్శనమును చూడండి, నా దర్శనం మంచిది, అది రాబో కాలానికి అది మీకు దీవెనకరం అని చెప్పి అన్యజనులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతూ యెషయా ప్రవక్త మొదటి అధ్యాయం అంటాడు, నేను పిల్లల్ని పెంచి తిని పెద్దవారిగా చేసి తిని వారు నా పైన తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలీలు కూడా దేవుని ప్రజలు ఉండి కూడా వారి దేవుని ఆశీర్వాదాలను పొందుకొని వారు దేవునికి తిరుగుబాటు చేశారు. ఒకవైపున దేవుని ప్రజలు దేవునికి తిరుగుబాటు చేస్తూ ఉంటే, దేవునికి దేవుని నామం ఎరగని వారు, దేవుడు అంటే ఇష్టం లేని వారు, యేసుప్రభు అంటే ఇష్టం లేని వారు, క్రైస్తవ విశ్వాసానికి ద్వేషం చూపించేవారు, వారైతే దేవుని దగ్గర విచారణ చేయరు, దేవుని నామాన్ని ప్రార్థించరు. మరి ఈ దేవుడు ఇష్టం లేదు. అయితే దేవుడు అంటున్నాడు, మీరు నా దగ్గర విచారణ చేయకపోయినా నేను మీకు దర్శనమిస్తాను, నా దగ్గర రండి అని చెప్పి ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. రెండవ వర్గం వారు ఎవరంటే, నన్ను మీరు వెతకలేదు, నశించిన రక్షి రక్షించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు భూలోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారు వచ్చింది ఎందుకంటే ప్రతి పాపిని రక్షించడానికి ఆయన వచ్చాడు. అవసరమైతే ప్రాణం పెట్టి రక్తం కార్చి పాప క్షమాపణ నిమిత్తమై ఒక బలియాగం చేయడానికి ఆయన వచ్చాడు. ఆయన నీ కోసము నా కోసము ప్రపంచంలో ఉండే ప్రతి మతస్థుకి, ప్రతి మతము, ప్రతి ఆచారంలో ఉండే ప్రతి ఒక్కరి కోసం ఆయన మరణించాడు. ఒక భక్తుడు అన్నాడు, ప్రపంచంలో అందరూ నీతిమంతులుండి ఒక్క పాపి ఉంటే ఆ ఒక్క పాపి కోసం యేసయ్య మరణించాడు. హల్లెలూయా. నీ స్థానంలో నా స్థానంలో నీ పాపము నా పాపము భరించి తన ప్రాణం పెట్టి రక్తం చిందించకుండా పాపక్షమాపణ లేదన్నట్టుగా ఆ రక్తం కార్చి, మేకల రక్తము గొర్రెపిల్ల రక్తం కాదు కానీ బలులు నైవేద్యం ఇక కాదు, అన్ని బలులకు అన్ని నైవేద్యాలకు బదులుగా ఆయన మరణించాడు. ఈ దినమున నువ్వు విచారణ చేయకపోయినా దేవుడు అంటున్నాడు, రా నా దగ్గరికి రా, నేను నీకు దర్శనమిస్తాను, నా దర్శనం నీకు చూపిస్తాను అంటున్నాడు. మీరు వెతకకపోయినా రండి, నేను నిన్ను వెతికి రక్షిస్తున్నాను, నీకోసమే వచ్చాను నా బిడ్డ అని ఆయన చెబుతున్నాడు. మూడవ జనాంగం ఎవరంటండి? మూడవ వారు, నా పేరు మీ మీద లేదు, నా పేరు ఆంజనేయులు. కానీ యేసుక్రీస్తు నమ్మిన తర్వాత నాకు బాప్తిసం ఇచ్చిన నా దైవజనుడు విక్టర్ పాల్ అని పేరు పెట్టాడు. ఇప్పుడు నేను రెండు పేర్లు కలిగి ఉన్నాను, పాత పేరు ఆంజనేయులు, కొత్త పేరు విక్టర్ పాల్. యాకోబు పాత పేరు, ఇశ్రాయేలు కొత్త పేరు. హల్లెలూయా. bible గ్రంథంలో శిష్యులందరికీ రెండు రెండు మూడు పేర్లు ఉన్నాయి, యేసయ్యకు ఎన్నో నామాలు ఉన్నాయి. హల్లెలూయా. నీ పేరు ఏదైనా నిన్ను ఆయన ఎరుగును. హల్లెలూయా. నా పేరు పెట్టబడిని నా జనాంగంతో నేను మాట్లాడుతున్నాను అంటాడు. ఇదిగో నేను ఉన్నాను, నీలో ఉంటాను, నీ ఎదుట ఉంటాను, నీతో మాట్లాడుతాను, నువ్వు పిలువు నేను పలుకుతాను. నా పేరు పెట్టబడిని ఎవరెవరికైతే ఇంకా యేసు ప్రభు నామం ఎరుగురో, యేసు ప్రభు ప్రభుని ఎదగ వెతకలేదో వారిని ఆయన పిలుస్తున్నాడు. నా పేరు పెట్టబడని జనముతో నేను చెబుతున్నాను. అంతేకాదు, నాలుగో వర్గం ఎవరంటే చెడు మార్గం నడుస్తున్నారు కానీ వీరికి మంచి మార్గం ఇష్టం లేదు. యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని అన్నాను, నా యొద్దకు వచ్చి నేను మాత్రము త్రోసివేయను. వస్తావా? చెడు మార్గం నడుస్తున్నాం. యేసుక్రీస్తు వారి వెలుపట చెడే ఉంది కానీ మంచి లేదండి. హల్లెలూయా. అది ఏ మతమైన ఆచారమైనా అక్కడ చెడే ఉంది కానీ అది లోకానికి మంచిగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో చెడు. చెడు మార్గంలో నడుస్తున్నావా? ఇంకా నువ్వు అనొచ్చు, తాత తండ్రుల నుంచి మేము క్రైస్తవులమే, మేము క్రైస్తవుల కుటుంబంలో పుట్టాం, క్రైస్తవ నామం ధరించున్నామంటే అది కుదరదు. ఈ రోజున నీ జీవితం ఏంటి? నువ్వు నూతన జీవితాన్ని జీవిస్తున్నావా?
ప్రభు దగ్గర విచారణ చేసే సేవకుడిగా, సేవకురాలిగా, విశ్వాసిగా ఉన్నావా? నువ్వు విచారణ చేయకపోయినా దేవుడు అంటున్నాడు, రా, నేను నీకు దర్శనమిస్తాను. నన్ను వెతకకపోయినా నేనే నిన్ను వెతుకుతున్నాను, నేను నీకు దొరికాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడకుండా ఉన్నటువంటి నా జనంతో నేను చెప్తున్నాను అంటాడు. చెడు మార్గం నడుస్తున్నారా? నేను మీకోసం వచ్చాను, నేను నీతి మార్గంలో నడిపిస్తాను అంటాడు. చివరిదిగా ఐదవ జనాంగం ఎవరంటే లోబడలున్నని ప్రజలు. మీరు లోబడలు. నేను క్రైస్తవులు లోబడటం లేదు ఈ రోజులో, ఇశ్రాయేలీయులు దేవునికి లోబడటం లేదు. ఇక అన్య జీవితంలో వారు ఎలా లోబడతారు? దేవుని భయం లేదు, మనుషుల భయం లేదు, పెద్ద చిన్న లేదు. కానీ ఎవడి పంతం వాడిదే, ఎవడి పట్టింపు వాడిదే. లోబడనోళ్ళని ప్రజలు. నా ప్రజలే నాకు తృణీకరంగా ప్రవర్తిస్తున్నారు, చెడు మార్గం నడుస్తారు చెప్పి సెలవిస్తున్నాడు. లోబడకుండా లోబడనోళ్ళని ప్రజల వైపు దినమంతా ఏం చేస్తున్నాడంటే యేసయ్య, యెహోవా దేవుడు ఏం చేస్తున్నాడు? దినమంతా నా చేతులు చాపుతున్నాను, రండి. ఇది వెల్కమింగ్, ఇది ఇన్వైటింగ్. ఆయన ఇన్విటేషన్ని ఒప్పుకుందామా, అంగీకరిద్దామా? సృష్టికర్తయే నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. రక్షణకర్త అయిన యేసు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఇది క్రైస్తవులకు, క్రైస్తవులు కాని వారికి కూడా ఆహ్వానం ఒక్కటే ఉంది. హల్లెలూయా. ఇతడును అబ్రహాము కుమారుడే అన్నాడు. ఎవరండి? జక్కయ్య అనేవాడు. వాడు చెడు మార్గం నడుస్తూ దేవుని నామం ఎరుగక యేసుక్రీస్తు వారిని చూడడానికి వచ్చినవాడు యేసయ్యను ఇంటికి పిలుచుకోవాల్సిన పరిస్థితి. యేసయ్య తన ఇంటికి వెళ్ళినప్పుడు జక్కయ్య తన పాపములన్నీ కనపడ్డాయి. ప్రభు అంటాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, వీడు పాపే, వీడు దుర్మార్గుడే, వీడు నన్ను ఎరగడు, నా నామమును ప్రార్థించడు, అయితే నన్ను ఆహ్వానించాడు, నేను వచ్చాను. ఇతడును అబ్రహాము కుమారుడు. ఇప్పుడు ఏమొచ్చింది ఈ ఇంటికి? ఈరోజు ఈ ఇంటికి ఈ దినమున రక్షణ వచ్చినది. హల్లెలూయా. పాపములు క్షమించబడ్డాయి, రక్షణ వచ్చింది. ఇది ప్రసంగం కాదండి, హెచ్చరిక మాత్రమే. ఈ దినమున నువ్వు ఏ గుంపులో ఉన్నావు? ఐదు గుంపులలో ఏ గుంపులో ఉన్నావు? ఒకవేళ నువ్వు క్రైస్తవ గుంపులో ఉంటే సంతోషమే. అయితే నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ భక్తి ఎలా ఉంది, నీ విశ్వాసం ఎంత ఉంది? ప్రభు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన అంటాడు, నన్ను ఎరగని వారు, నన్ను వెతకని వారు ఎలా ఉన్నారంటే నా ముక్కులలోకి పొగ వస్తూ ఉంది వాళ్ళలో నుంచి, నేను తట్టుకోలేకపోతున్నాను. వారికి నేను కొలిచి నా యొక్క నా శాపం ఏంటో, నా దేవి నా యొక్క నా యొక్క శిక్ష ఏంటో నేను కొలిచి పోస్తాను, వాడి ఒడిలోనే పోస్తాను. నేను తృణీకరించిన వారికి ఇప్పుడు కాదు, ఒక మాట ఉంది కదా, ముందుంది ముసళ్ళ పండగ. ఇప్పుడు పండగ చేసుకుంటున్నావేమో దేవుడు లేకుండానే, యేసుప్రభు లేకుండానే నువ్వు పండగ చేసుకుని అందులో నా నాట్యం ఆడుతున్నావేమో, తింటూ త్రాగుతున్నావేమో. ఒక దినం వస్తూ ఉంది తీర్పు. ఆ తీర్పు దినమున నీ పాపాలకు రాసిన ప్రతి శిక్ష నీ ఒడిలో పోస్తాడు. ఇప్పుడైతే ఆయన ప్రేమమయుడు, ఇప్పుడైనా కృపామయుడు, నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నిన్ను ఆహ్వానిస్తున్నాడు. వస్తావా? ప్రభుని సాధించును గాక. పరిశుద్ధతలో పైకెత్తండి, ప్రభుని స్తుతిద్దాం. పది నిమిషాల సమయం ఉందండి. ఆ పది నిమిషంలోనే ప్రభుని ఆరాధించుకుందాం. నాతో కలిసి ప్రభుని స్తుతిస్తారా? అందరము నిలబడి ఉండి పరిశుద్ధతలో పైకెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకే స్తోత్రం, గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆత్మదేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం. మంచి దేవా నీకే స్తోత్రం, మంచి దేవా నీకే స్తోత్రం.